జై జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి నమః. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వద్ద క్రోసూరు ఇది ఒక కొండ, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో బ్రహ్మాండంగా ఇటు చెరువు, ఇటు కొండ, స్వామివారి ఆలయం కాడికి వచ్చిన వాళ్ళు వెహికల్స్ చూడు ఎలా ఉన్నాయో. ఇది ఒక కొండ. ఇది ఆలయం. ఆలయం వెళ్ళడానికి మెట్ల మార్గం. అదేవిధంగా ఆలయం దగ్గరికి క్రోసూరు ఆంజనేయ స్వామి గుడి పక్కగా చెరువు కట్ట మీదుగా ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. లక్ష్మీనరసింహస్వామి పూర్వం ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల కింద ఇక్కడ జ్వాలా ఉగ్ర నరసింహస్వామిగా అవతరించారు. స్వయంభూగా వెలిసిన స్వామి అమ్మవారితో సహా వెలసారు. ఈ గుడి ప్రాసెస్ ఎంతో గొప్పది. అలాంటి ఆలయ విశేషం కోసం నేను ఈ వీడియో చేయటం జరిగింది. చూడండి, దగ్గరికి వెళ్తున్నాం, స్వామివారి ఆలయం వద్దకు వెళ్తున్నాం. ఇది చూడండి, ఇదంతా క్రోసూరు కొండే, కొండ పక్కగా స్వామివారు పరమట దిశగా ఉంటాడు. అది ఆలయం, ఆలయం స్వామివారి దేవాలయం, గోపురం.